50 కిలోల డీఏపీ బస్తా ఫ్రీ. రైతులకు మోడీ సర్కార్ గుడ్ న్యూస్. కొత్త సంవత్సరం తొలి కేబినెట్ సమావేశంలో రైతులకు సంబంధించిన ముఖ్యమైన ప్రతిపాదనలకు ఆమోదం లభించింది. ఫసల్ బీమా యోజన కేటాయింపును పెంచుతున్నట్లు ప్రకటించిన ప్రభుత్వం ఇప్పుడు 69,515 కోట్లకు కేటాయించింది. క్లెయిమ్లను త్వరగా చెల్లించేందుకు ఫండ్ను రూపొందించాలని మోదీ మంత్రివర్గం నిర్ణయించింది. కేబినెట్లో తీసుకున్న నిర్ణయాల గురించి కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ సమాచారం ఇస్తూ రైతులకు డీఏపీ ఎరువులపై అదనపు సబ్సిడీని ప్రభుత్వం ఆమోదించిందన్నారు. డీఏపీ ఎరువుల కోసం ఏకంగా 3,850 కోట్ల ప్యాకేజీ ఇచ్చారు. రైతులకు 50 కిలోలకు 1,350 రూపాయల చొప్పున డీఏపీ కొనసాగుతుందన్నారు. ఇందుకయ్యే అదనపు వ్యయాన్ని ప్రభుత్వమే భరిస్తోంది. రైతులకు తక్కువ ధరకే డీఏపీ నిరంతరం అందుబాటులో ఉండేలా డీఏపీపై ప్రత్యేక ప్యాకేజీని కేబినెట్ ఆమోదించింది. దీని కింద 50 కిలోల డీఏపీ బస్తాను 1,350 రూపాయలకే అందుబాటులో ఉంచనున్నారు. పీఎం పంటల బీమా పథకం, ప్రధానమంత్రి పంటల బీమా పథకం, పునర్నిర్మాణ వాతావరణ ఆధారిత పంటల బీమా పథకాన్ని 2025-26 వరకు కొనసాగించేందుకు ఆమోదం తెలిపింది. 2021-22 నుండి 2025-26 వరకు ఈ పథకంపై మొత్తం 69,515.71 కోట్ల రూపాయల ఖర్చు అవుతుంది. ప్రధానమంత్రి ఫసల్ బీమా రైతుల పంటల నష్టాలకు రక్షణ కల్పించేందుకు, వారికి ఆర్థిక భద్రత కల్పించేందుకు ప్రారంభించబడింది. ఇది పంటల నష్టాల కారణంగా వచ్చే ఆర్థిక దెబ్బలను తట్టుకోవడంలో భరోసా ఇస్తుంది. ప్రభుత్వ వెబ్సైట్ను సందర్శించి లాగిన్ అయి న్యూ రిజిస్ట్రేషన్ చేయండి. మీ Aadhaar card, mobile number, bank ఖాతా వివరాలు, పంట భూమి సమాచారం, బ్యాంకు ఖాతా వివరాలను నింపండి. అవసరమైన డాక్యుమెంట్లను స్కాన్ చేసి అప్లోడ్ చేయండి. గ్రామ తహసీల్దార్ కార్యాలయం ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు లేదా బ్యాంకు ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు.